వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాతో అఫేర్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అతను ఒకవేళ డైరెక్ట్గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని. ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు. ఇది ఒక ఒక అమ్మాయిగా నేను ఎంత భరించకూడదో అంత భరించి హెల్ప్ చూసేస్తున్నాను. దానికి తోడు యూట్యూబ్లో కమెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా అవన్నీ వద్దు ప్లీజ్.
ఆ ముఖ్యంగా మీకు రాజ్ తరుణ్కి మీకు రిలేషన్ ఏ విధంగా ఉండేది? అసలు ఎక్కడ ఏం జరిగింది అసలు?
మేము ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లో ఉన్నామండి. అండ్ లెవెన్ ఇయర్స్ నుంచి టుగెదర్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం. గుడిలో తాళి కట్టడం అయితే జరిగింది. కాకపోతే పెద్దవాళ్ళ లవ్ మ్యారేజ్ అవ్వడంతో రిజిస్టర్ అనేది చేసుకోలేదు. సో అతని అతని కన్సిడరేషన్లో లివింగ్ రిలేషన్షిప్పే అంటే I agree to that point.
So Raj తరుణ్తో ఎప్పటి వరకు మీకు మంచి రిలేషన్ ఉంది? ఎప్పటి నుంచి మీకు దూరంగా ఉంటూ వస్తున్నాడు? కంప్లీట్గా ఎప్పటి నుంచి అవాయిడ్ చేస్తారు
Avoid దూరం అన్నది అయితే ఏం లేదండి. మాల్వి వచ్చిన తర్వాత డిస్టర్బెన్సెస్ వల్ల నాతో మాట్లాడడం మానేశాడు. అంటే గొడవలు అయ్యేవి మాకు.
అని మీరు అనుకుంటున్నారా? లేకపోతే మా మల్హోత్రా ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మీ మధ్య గొడవలు జరిగేవా?
మరి ఆమెకి నేను ఉంటే ఏం ప్రాబ్లమో నాకు తెలీదు. ఒకవేళ ఒక కపుల్కి అఫేర్ ఉన్నా సరే ఆమె అతని లైఫ్లో ఏది ఉందో అది యాక్సెప్ట్ చేసి మరి ఆ ఉమెన్ ఉండాలి అంత ఓపెన్గా ఉన్నప్పుడు. ఒక వన్ మంత్ తర్వాత ఆమె రాజ్కి ప్రెషర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది that Lavanya should go, why is staying అన్న దగ్గర. సో అది నాకు రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు, రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు నాతో. అండ్ ఒక వన్ టూ మంత్స్ తర్వాత మాల్వి is the reason అని నాకు అర్థమైంది.
అంటే మాల్వి మల్హోత్రా మీరు కాల్ చేసిన సమయంలో మిమ్మల్ని బెదిరించారని మీరు ఒక కంప్లైంట్లో పేర్కొన్నారు.
అవును అవును అవును
అసలు మీరు కాల్ మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమని మిమ్మల్ని బెదిరించారు? మాల్వి మల్హోత్రా కావచ్చు, వాళ్ళ సోదరుడి పైన మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్లో సారాంశం ఏంటి?
నిదానంగా
ఏవండి, అది ఒక్క కాల్తో ఎప్పుడూ జరగలేదు, చాలా కాల్స్ అన్నవి. ఎందుకంటే ఒక ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి డిస్కషన్ అన్నది జరుగుతుంది. ఒకటి ఒక ఒకటి అని చెప్పలేము కదండి. నాకు అండ్ ఇంత కెమెరాస్ ఇదంతా నాకు అలవాటు కూడా లేదు.
నిదానంగా చెప్పండి.
జస్ట్ మీరు క్యాజువల్గా చెప్పండి మాకు.
సో నేను నేను ఎవిడెన్సెస్తో వచ్చినా సరే మాల్విన్ మీరు చూసారు ఆమె ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తుందో. ఇప్పుడు మీ మీడియా ముందు నేను అందరికీ ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, వాళ్ళు ఎక్కడెక్కడ స్టేలు చేశారు అన్నీ ఒకటే చెప్తాను.